భారత్పై ఐక్యరాజ్య సమితి ప్రశంసలు కురిపించింది. అంతర్జాతీయ సమాజ అభివృద్ధికి భారత్ అందిస్తున్న సాయాన్ని UNO general secretary Antonio Guterres కొనియాడటం ఆసక్తికరంగా మారింది.
తొలిసారి భారత్ నిర్వహిస్తున్న ఏ ఇంపాక్ట్ సమ్మిట్ 2026లో పాల్గొనేందుకు అమెరికా నుంచి బయలుదేరే ముందు ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరెస్ కీలక వ్యాఖ్యలు చేశారు. న్యూయార్క్లో ఓ జాతీయ ఛానల్తో మాట్లాడిన ఆయన అంతర్జాతీయ సమాజ అభ్యున్నతి కోసం శాశ్వత ప్రాతిపదికన భారత్ అందిస్తున్న సాయం తమకెంతో కీలకమని స్పష్టం చేశారు. ప్రపంచంలో ఇప్పుడు భారత్ లాంటి అభివృద్ధి చెందుతున్న దేశాలు కీలక పాత్రను పోషించే అత్యంత సానుకూల ధోరణి నడుస్తోందని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో యుఎన్ఓ నిర్వహిస్తున్న పీస్ కీపింగ్ మిషన్లలో అత్యధికంగా 5,000 మంది భారత భద్రతా సిబ్బంది ఉన్నారని ఆంటోనియో గుటెరెస్ తెలిపారు. ఇందుకోసం భారత్కు యుఎన్ఓ ఎల్లప్పుడూ రుణపడి ఉంటుందని తెలిపారు. 2007లో లైబీరియాలో పీస్ కీపింగ్ మిషన్ కోసం పూర్తిగా మహిళలతో కూడిన తొలి పోలీసు యూనిట్ను అందించిన ఘనత భారత్కే దక్కుతుందని గుర్తు చేశారు. G20 సదస్సును భారత్ నిర్వహించిన సమయంలోనే పలు విప్లవాత్మక నిర్ణయాలను తీసుకున్నారని వెల్లడించారు. ఒక బాధ్యతాయుత ప్రజాస్వామిక దేశంగా ప్రపంచ దేశాల్లో ప్రజాస్వామ్య పరిరక్షణకు భారత్ చేయూతనందిస్తోందన్నారు ఆంటోనియో గుటెరస్.